మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర డీజీపీ రవిగుప్తాను Congress నేతలు కలిశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఫాంహౌస్ ను తనిఖీ చేయాలని కోరారు. ఫాంహౌస్ లో కేసీఆర్ వార్ రూమ్ ఉందన్న Congress నేతలు ఫోన్లు ట్యాప్ చేసి వ్యాపారుల నుంచి భారీగా డబ్బులు వసూలు చేశారని ఆరోపించారు. ఈ క్రమంలో ఫోన్ ట్యాపింగ్ తో సంపాదించిన ఆస్తుల వివరాలు బయటపెట్టాలని Congress నేతలు డీజీపీని కోరారు. అయితే రాష్ట్రంలో Phone Tapping Case తీవ్ర కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.